హర హర మహాదేవ శంభో శంకర. ఈ నామస్మరణ చాలు ఉన్న పాపాలు మొత్తం తొలగిపోవడానికి. మన కృష్ణానది ఒడ్డున guntur జిల్లాలో కోటిలింగేశ్వర స్వామి క్షేత్రం ఉంది. అక్కడికి వెళ్ళిన మనం తన్మయత్వాన్ని పొందుతాం. ఇది ముఖద్వారం. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఆత్మలింగం ఉంటుంది, బంగారు శివలింగం. ఈ బంగారు శివలింగం సంవత్సరానికి ఒక్కసారే దర్శనమిస్తుంది మనకి ఆత్మలింగం. అది కూడా shivaratri రోజు మాత్రమే. బంగారు శివలింగం అయితే ప్రతిరోజు మనం చూడవచ్చు. ఈ కోటిలింగేశ్వర స్వామి గుడిలో నాలుగు దిక్కుల శివాలయం అనేది మనకు కనిపిస్తుంది. ఇదే ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ ఒక శివాలయం కాదు, ఎన్నో శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఇందులో మరకత లింగాలు, బంగారు శివలింగం, ఆత్మలింగం. ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోదగింది ఏంటి అంటే ప్రతి shivaratri కి rudrabhishekam చేస్తారు. ఆ rudrabhishekam చేసిన తర్వాత ఆ రుద్రాక్షల అన్నీ అదే rudraksha మండపంలో నిల్వ చేసి ఉంచుతారు. మనం ఆ rudraksha మండపానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఫీల్ని మనం నిజంగా చూడొచ్చు అనమాట. ఎందుకు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టైప్ ఆఫ్ వెదర్ అనేది మనకి తెలిసిపోద్ది. చాలా వేడిగా ఉంటుంది, ఒక టైప్ ఆఫ్ స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇది సహస్రలింగం చూడండి, వెండి శివలింగాలు అవన్నీ, స్ఫటికలింగాలు చూసారా? ఒకటి కాదండి, ఇక్కడ మనం చూస్తే ప్రతిదీ ఒక ఆణిముత్యమే. నవగ్రహాలు చూడండి, ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. ఇక్కడ వారాహి అమ్మవారి ప్రసిద్ధి. మనకి ఏదైనా ఏదైనా చెడు అనేది మనలో ఉంది అనుకుంటే అమ్మవారిని దర్శించుకుంటే అది పటాపంచలైపోద్దని అంటారు. ఈ యొక్క దేవాలయంలో సకల దేవతలు కొలువై ఉంటారు. ఎటు చూసినా దేవతా విగ్రహాలే. చూడండి, సర్పదోషం ఉంటే ఇక్కడ నివారణ పూజలు కూడా చేస్తారట. ఇదిగో మీరు చూస్తున్నదే బంగారు శివలింగం ఉన్న ఏరియా. ఒక్కటి కాదు, ఇక్కడ సమస్త దేవతలు కొలువై ఉన్నారు. చూడండి, ఆ ఫీల్ చాలా వైబ్రేటింగ్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ శివలింగాలే. ఇక అక్కడ కాళికామాత విగ్రహం. మనం ఈ టెంపుల్ పై భాగంలో వచ్చేసరికి బంగారు శివలింగం ఉంటుంది. ఇవన్నీ కోటిలింగాలు అన్నమాట. సో ఇక్కడ మార్నింగ్ విజిట్కి వెళ్తే అసలు ఆ ఫీల్ మీరు జీవితంలో మర్చిపోలేరు. ఒక సినిమాటిక్ వ్యూ ఉన్నట్టు ఉంటుంది ఒక టెంపుల్ మొత్తం.
నిజంగా గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఎలా అయితే ఉంటుందో మనం ఆ ఆ టెంపుల్ మొత్తం మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక వ్యూ చూస్తే ఆ సినిమాటిక్ వేనే ఉంటుంది దాంట్లో. ఈ టెంపుల్ ఎంత విశిష్టత అంటే వరదల్లో కూడా బేస్మెంట్ మునిగిపోయినా సరే shivalingam వరకు మాత్రం వాటర్ అనేది రాలేదంట. అది ఇక్కడ please subscribe our channel.